శ్రీ మహాగణాధిపతయే నమః. నేను విజయమారుతి శర్మ సిద్ధాంతిని. సరే, తెలియని వారి కోసం, తెలుసున్న వాళ్ళకి చెప్పవలసినటువంటి పని లేదు, ఇది తెలియని వారి కోసమే అని ముందుగా తెలియచేస్తున్నాను. మా ముత్తాత గారు కామవరపు వెంకన్నావధాని గారు అమలాపురం దగ్గర ఒక గ్రామం చెయ్యేరు గున్నేపల్లి అనేటువంటి గ్రామంలో ఉండేవారు. వారు వారి స్నేహితుడికి సహాయం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో కొన్ని ఎకరాల భూమిని వారి పేరు మీద వ్రాసేసేసి కట్టు బట్టలతో మళ్ళీ తెల్లారులేస్తే వాడు నేను ఇవ్వాలి కదా అన్న ఆలోచనలతో ఉంటాడన్న ఉద్దేశంతో వారు ఖండవెల్లి రావటం జరిగింది. ఆ రోజు రాత్రికి రాత్రి అక్కడ స్థిరపడుతూ ఉండగా దమ్మపేటకు చెందినటువంటి ప్రముఖులు ఆ రోజుల్లో ఈశ్వరప్రగడ లక్ష్మణరావు గారు అనేటువంటి మహానుభావులు ఇక్కడ మా మాతామహ వర్గమైనటువంటి చామర్తి సూర్యనారాయణ శాస్త్రి గారిని శివాలయంలో అర్చక నిమిత్తం వారు తీసుకొచ్చారు. అయితే వారే చెప్పారు, నాకు స్మార్తం తెలియదయ్యా, నేను దేవాలయం మటుకు చూసుకుంటాను. ఈ స్మార్త కర్మలు అంటే మనకి వివాహం లగాయతు, గర్భాధానం లగాయతు, పుగుంసవనం, సీమంతం, వివాహం, బాలసార దగ్గర నుంచి ఎన్నైతే స్మార్త పంచదశ కర్మలు ఉన్నాయో ఆ కర్మల కోసం మా తాతగారైనటువంటి కామవరపు వెంకట శాస్త్రి గారిని తీసుకుని వచ్చారు. పురోహితానికేమో వెంకట శాస్త్రి గారు, శివాలయ అర్చన కోసం చామర్తి సూర్యనారాయణ శాస్త్రి గారు, ఇద్దరు బాబా బావమరుదులు. అయితే అలా మాకు దమ్మపేటతో సత్సంబంధాలు కలిగాయి. ప్రతిదీ కూడా పూర్వం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ప్రజలందరికీ ఏది మేలు జరుగుతుందో ఆ మేలు చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా మా చేతుల ద్వారానే అవి ప్రారంభమైనందుకు నాకు ఆనందంగా ఉంది. మొన్న ఈ మధ్యన కూడా అతి పురాతనమైనటువంటి రుక్మిణి సత్యభామా సమేత సంతాన వేణుగోపాలస్వామి దేవాలయమందు ప్రతిష్ఠ చేసినటువంటి అందరికీ తెలుసు, చూశారు. దాని కింద వేసింది మా తాతగారి యంత్రం. అక్కడ చాలా విశేషవంతమైన యంత్రం. మళ్ళా తిరిగి నేను ఆ ధ్వజస్తంభం శిథిలమైపోతే కొత్త ధ్వజస్తంభం నిమిత్తం నేను వేసిన యంత్రం ఇంకా ఇంకా విశేషమై ఒక యంత్రం కాకుండా అనేక యంత్రాలు దాని కింద వేసి రోజు నిత్యం జపం, తర్పణం, హోమం చేస్తూ ఆ ముహూర్త సమయానికి ఆ ఆగమం పాడవకుండా అది పాంచరాత్రాగమ విధానంగా గొడవర్తి సంపత్ కుమార అప్పలాచార్య వారి ఆధ్వర్యంలో పెట్టి చేయించాను. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఆగమం భిన్నం కాకూడదండి. నేను ఒక ఆగమ పద్ధతిలో ఉంటే ఆ ఆగమ ప్రకారమే చేయించాలి. అది పూర్తిగా ఆ సంప్రదాయంలో ఉంది కాబట్టి వారిని తీసుకుని వచ్చి వారి ద్వారా కార్యక్రమం ఏర్పాటు చేయించడం జరిగింది. అది నభూతో న భవిష్యతి అన్న రీతిలో జరిగింది, మీ అందరికీ తెలుసు. అతఃపూర్వం శివాలయంలో ధ్వజస్తంభం కూడా మా ఆధ్వర్యంలోనే జరిగింది. ఊళ్ళో రక్తపాసం జరగకుండా ఉండటం కోసం ఆ రోజుల్లో కలరా, మసూచి మొదలైనటువంటి వ్యాధులు వస్తున్నటువంటి సమయంలో మా తాతగారు తన బొటనవేలుని అమ్మవారికి అర్పించి, అమ్మ రేపొద్దు నుంచి మరణం జరిగితే ఇగో నా బొటనవేలు ఇచ్చేస్తున్నాను, రేపొద్దున్న నుంచి ఇంకొక మరణం సంభవించిందా నా ప్రాణం తీసేసుకో అని అన్నారు. తెల్లారి నుంచి ఒక్క ప్రాణం కూడా పోలేదు. అది నిదర్శనం, ప్రత్యక్ష నిదర్శనం. కాబట్టి ఇప్పటికీ కూడా మేము దమ్మపేట పరిసర ప్రాంతాల్లో ఉన్న అందరికీ కూడా అందుబాటులోనే ఉంటున్నాం. మేము గ్రామానికి ఏది ఉపయోగమో మేము చెబుతూ ఉంటాం. దాన్ని భక్తి శ్రద్ధలతో అక్కడున్న జనాలు చక్కగా మాకు సహకరిస్తూనే ఉన్నారు. ఈ కార్యక్రమం మంచిది నాయనా, చేసుకోండి, గ్రామానికి మంచిది అంటే ఆచరిస్తున్నారు. అలాగే ముఖ్యంగా దమ్మపేట గ్రామంలో గతంలో ఎప్పుడో ఉంది, శిథిలమైపోయింది. నాభిశిల అంటే బొడ్రాయి, మోటు భాషలో చెప్పాలంటే బొడ్రాయి శీతలాదేవి ప్రతిష్ట అక్కడ జరగాలి. అది జరిగితే ఇప్పుడు ఎక్కువ ప్రమాదాలు సంభవిస్తున్నాయి. ముఖ్యంగా చిన్న పిల్లలు చాలా తీవ్ర వేదనకు గురైపోయి హార్ట్ అటాకులు మొదలైనవి వస్తున్నాయి. నాభిశిల లేకపోవటమే దానికి కారణమని నేను అన్నగాని, నాభిశిల ఉన్నట్లయితే పూర్ణాయుర్దాయంగా ఉంటారని నేను తెలియచేస్తూ గ్రామ పెద్దలందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్న, గ్రామంలో నాభిశిల అంటే బొడ్రాయిని ప్రతిష్ఠ చేయండి. శుభం భూయాత్.